Hello everyone, welcome back to my channel. మనం వచ్చేసాము దర్గా కాడికి. ఈ దర్గా చాలా ఫేమస్ అండి గుంటూరులో. ఇది మార్కెట్ సెంటర్లో ఉంటుంది. బయట ఇద్దరు కూర్చున్నారు కదా, వాళ్ళు కొబ్బరికాయలు అమ్ముతారు. వచ్చిన వాళ్ళు చెప్పులు అలా బయట విప్పేస్తారు. కొబ్బరికాయ, నిమ్మకాయలు, గులాబీ పూలు ఇస్తారు. అవి తీసుకొని మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ దర్గా చాలా స్పెషల్ అండి, చాలా పవర్ఫుల్ అంట కూడా. సో చూడండి, వచ్చిన వాళ్ళంతా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక బావి కనిపిస్తుంది చూడండి. ఈ బావి చాలా ఫేమస్, ఎన్నో సంవత్సరాల నుంచి నీళ్లు తోడుతున్నా నీళ్లు వస్తున్నాయి అంట. సో చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయండి ఈ వాటర్ అనేది కూడా. సో మనకి గాలి ధూళి పట్టినప్పుడు పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తున్న బకెట్ తోటి 10 బకెట్లు తోడి మన మీద పోస్తారు. సో లేడీస్కి అయితే తల మీద చల్లుకొని ఆ బాటిల్స్ ఇచ్చి ఆ బాటిల్స్ ఇంటికి తీసుకెళ్తారండి. తీసుకెళ్ళి ఇంటికాడ పోసుకుంటారు అనమాట. ఇది చాలా ఫేమస్ అండి, చాలా మంది వస్తున్నారు. నేను చెప్పడం కాదు, మీరే చూడండి. ఏంటి ఇక్కడ ఈ బేషాలు ఇవన్నీ ఉన్నాయి కదా, బేషన్లో అనుకుంటున్నారా? ఇవి ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం టైంలో ఈ దర్గాకి ఎంతమంది వెళ్ళలేదు అనుకున్నా భోజనాలు పెడతారంట. మేము ఈవినింగ్ టైంలో 4-5 అలా వెళ్ళాము. సో అప్పటికంతా అయిపోయింది. చూడండి, ఇట్లా కాళ్ళు చేతులు కడుక్కొని ఆ వాటర్ తాగేసి లోపలికి వచ్చి నమస్కారం చేసుకుంటారు. చూడండి దర్గా లోపల ఎంత బాగుందో. సో లైటింగ్లు కానీ ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది. ఇలా కాళ్ళు అవి కడుక్కొని వచ్చి నమస్కారం చేసుకుని ఈ సమాధి చుట్టూ 21 సార్లు తిరుగుతారండి. చూడండి, లేడీస్కి ఇందులోకి ఎంట్రీ లేదు, మగవాళ్ళు అయితే వెళ్ళి తాకొచ్చు, లేడీస్ మాత్రం బయట ఉండిపోవాలి. లోపల చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో, లైటింగ్స్ కానీ ఇవన్నీ కూడా. నేను చాలాసార్లు వెళ్ళాను కానీ ఎప్పుడు వీడియోని షూట్ చేయలేదు. సో ఎక్కువ మందికి ఇది ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి చిన్న vlog చేస్తున్నాను. సో వీడియో చూసి ఎంకరేజ్ చేసి ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ తావీదులు కూడా ఇస్తారండి. సో బాగాలేని వాళ్ళకి అది చూడండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టచ్చు, తావీదులు ఇస్తారు. చాలా మంది వస్తూ పోతూ ఉన్నారు చూడండి. ఇట్లా ఈ మసీద్ చుట్టూ 21 సార్లు ప్రదక్షిణ చేయాలి. చేస్తా నేను వీడియో తీసాను మీకోసం. ఎవరికైనా ఇన్ఫర్మేషను కావాలనుకున్న వాళ్ళకి, తెలియని వాళ్ళకి బాగుంటుందని. ఎక్కువగా గులాబీ పూలు, గంధం, మంచి సువాసనతో ఉంటుందని దర్గా అంతా కూడా లోపల. సో ఇలా వీటి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఇక్కడ చూడండి అగరబత్తులు పెట్టే స్టాండ్ ఎంత పెద్దగా ఉందో. తిరిగి అట్లా అగరబత్తులు అక్కడ పెట్టేస్తారు. కోళ్ళు అవన్నీ ఉన్నాయి అన్నమాట. సో చాలా పెద్దదండి ఈ దర్గా. చూడండి, ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్. బయట పక్క ఇక్కడ ఒక ఆమె నమాజ్ చేసుకుంటుంది. సో వచ్చిన వాళ్ళు ఏంటో ఇలా చేస్తున్నారు, ఇదేంటో నాకు తెలియదు కాబట్టి.
సో లోపల అయితే ఈ లైటింగ్ చూడండి, లైట్ వేసినాక ఎంత కాంతివంతంగా ఎంత బాగుందో ఈ దర్గా అనేది. సో మక్కా మసీద్ లాగా అనిపిస్తుంది నాకైతే. సో చూడండి, ఇది మొత్తం అవుట్పుట్ అయితే ఇలా ఉంది. నేను మొత్తం చెప్పాననే అనుకుంటున్నాను. సో ఇదిగోండి, హాల్లో లోపల ప్రదక్షిణలు చేసేటప్పుడు అంతా కూడా నేను తీశాను. చూడండి, వచ్చిన వాళ్ళంతా కూడా బావి కాడికి వెళ్ళి కాళ్ళు అయితే కడుక్కుంటున్నారు. సో ఇక్కడ లోపల కొబ్బరికాయలు అయితే తీసుకుని వెళ్ళాక ఇక్కడ మనం తీసుకున్న కడ్డీలు ఇక్కడ ముట్టించేసి ఇక్కడ పొగలు నిప్పులు ఉంటాయి. ఆ నిప్పుల్లో సాంబ్రాణి వేసేసుకొని మనం కూడా అనుకుంటే ఉన్న గాలి ధూళి అంతా పోతుంది. చూడండి, ఇట్లా లోపల ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది అనమాట. వీడియో ముందు వెనక కొంచెం ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఇదంతా కూడా హాల్ అండి. ఇట్లా వెళ్ళి దైవ దర్శనం చేసుకున్నాక మామూలుగా గుడికి వెళ్ళి 2-3 నిమిషాలు కూర్చో.